ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండవ పక్షం అనగా ఈ యొక్క పదహైదు నుండి ముప్పై వరకు ఎలా ఉంటుంది, సింహరాశి వారికి తీసుకున్నట్లయితే ఎలా ఉంది. సింహరాశి వారికి మీ రాశి రెండో ఇంట్లో ఉన్నాడు, కేతువుతో కలిసి ఉన్నాడు. దైవ సంబంధమైనటువంటి వృత్తులలో రాణించే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మీకు సింహరాశి వారికి తృతీయంలో శుక్రుడు ఇక్కడ యోగించాడు. ఈయన మీకు దశమాధిపతి మూడో ఇంట్లో ఉన్నాడు. పెద్దగా యోగించడు, కానీ ఒక రకంగా చెప్పాలంటే కొంత మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈయన వచ్చేసి మీకు తృతీయ స్థానంలో తృతీయాధిపతి దశమాధిపతి ఉండడం మూలంగా, అలాగే ఇది కళలకు సంబంధించినటువంటి ప్లేస్, మ్యూజిక్ కావచ్చు, యోగా కావచ్చు, అస్ట్రాలజీ కావచ్చు, వేదాలు చదివే వారికి కావచ్చు, వీళ్ళందరికీ ఒక ఫుట్పాత్ ఏర్పడుతుంది. ఈ భరతనాట్యం, కూచిపూడి, సంగీతం వీటిల్లో ఉన్న వారికి కూడా ఒక పాత్ ఏర్పడుతుంది. సాఫ్ట్వేర్ రంగాల వారు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి రీజన్ అంటే మీకు పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు ఈ యొక్క టెన్త్ హౌస్లో ఉన్నాడు. టెన్త్ హౌస్లో ఉండడం మూలంగా పిల్లలకు సంబంధించి కానీ, మీకు పెళ్లి కాని వారైతే మీకు కూడా పెళ్లి సంబంధాలు కుదిరిపోవడం కానీ జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మీకు దశమాధిపతి సింహరాశి వారికి తృతీయంలో ఉన్నాడు, తృతీయాధిపతి తృతీయంలో ఉన్నాడు. ఉద్యోగంలో మీకు కొంచెం స్పీడ్ పెరిగే అవకాశం ఉంది. ఏ విధంగా? సబ్జెక్ట్ పరంగా గ్రోత్, ఫైనాన్షియల్ కాదు, సబ్జెక్ట్ పరంగా గ్రోత్ పెరిగే అవకాశం ఉంది. అలాగే హెల్త్ తీసుకున్నట్లయితే సింహరాశి వారికి ఆరో ఇంటి అధిపతి ఏడులో ఉన్నాడు. డైరెక్ట్ మీ రాశిని చూస్తున్నాడు. మానసిక సంబంధమైనటువంటి అనారోగ్య సమస్య. మీకు బుధుడు వచ్చేసి ఇక్కడ కన్యాలకి ఇరవై మూడు వస్తాడు. ఇరవై మూడు బుధుడు వచ్చే వరకు కూడాను సింహరాశి వారికి రాశాధిపతి మీకు రెండో ఇంట్లో కేతువుతో కలిసి ఉన్నాడు. దీని మూలకంగా మీకు దైవ సంబంధమైనటువంటి ఉద్యోగాలలో ఒక రూట్ ఏర్పడే అవకాశం స్పష్టంగా ఉంది. ఫలోమని అమౌంట్ రాకపోయినా మంచి స్టాండర్డ్ స్టెప్ అయితే తీసుకుంటారు. ఆ స్టెప్ సక్సెస్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అవి అనుభవించి కూడా మీరు తీరుతారు. అలాగే సంతానానికి సంబంధించి వివాహాది శుభకార్యాలు చేస్తారు. మీకు అనారోగ్య సమస్యలు, అబ్డామినల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా క్లియర్ కట్లో ఉన్నాయి. దీని నుంచి బయటపడాలి. మీ హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, వారికి కూడా కొంత అనారోగ్య సమస్యలు కలగడం, స్ట్రెస్ ఉండడం వారికి, దాని నుంచి మీరు ఏం చేయాలో చేయలేక మానసిక చింతకు దగ్గర కావడం, తద్మూలకంగా కొంత డిప్రెషన్ లాంటి యాక్టివిటీస్ మీలో పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని క్రానికల్ డిసీజెస్, ఎందుకంటే రాహు ఉన్నాడు మీకు ఎయిత్ హౌస్లో, ఆరో ఇంటి అధిపతి మీకు ఆరు ఏడు ఇంటి అధిపతి శని.
చిన్న చిన్న అనారోగ్య సమస్యలే క్రానికల్గా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న మార్పుల్లో ప్రికాషన్ తీసుకోగలిగితే మంచి అవకాశాలు రావడానికి ఎంతో చేయూతగా ఉంటుంది. రవి రెండులో ఉంటున్నాడు. పదిహేడవ తేదీ నుంచి మీకు కన్యారాశిలోకి వస్తున్నారు సింహరాశి వారికి. మీ అంతటా మీరు కొన్ని పాయింట్స్, ఓన్ పాయింట్స్ మీరు క్యారీ చేసి సొసైటీలోకి దూసుకెళ్ళి ఒక స్తూపంలాగా ఒక వృత్తిని మీరు సెటిల్ చేసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక మీరు ఆదివారాలు సూర్యనారాయణమూర్తికి కొంచెం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ప్రార్థన చేశారంటే సాయంకాలము ఆ టైంలో మీకు ఉదయం పొద్దున్నుండి ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుంటూ నాలుగు గంటలకు స్నానం చేసి నాలుగున్నరకంతా దైవారాధన చేసుకొని గోధుమ కేసరి, రవ్వ కాదు, బాంబే రవ్వ కాదు, గోధుమలతో ఎర్ర గోధుమలతో కేసరి చేసి ఆయనకు పెట్టి దేవుని దగ్గర ఇంటిల్లిపాది తినండి. అలాగే ఈ ప్రసాదం బయటికి ఎవరికి ఇవ్వకూడదు, ఫలితం ఉండదు. ఎవరికైనా మీరు ఇవ్వాలనిపిస్తే ఇంట్లో పిలిచి వాళ్ళకి ప్రసాదం పెట్టి పంపించండి. ఇంట్లో సర్వెంట్స్కైనా తినడానికి మాత్రమే పెట్టండి, వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి ఇవ్వకండి. ఈ చిన్న ప్రికాషన్ చేసుకుంటే మీ హెల్త్, వెల్త్ అన్నీ కూడా చాలా బీభత్సంగా మీకు మంచి సక్సెస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కొంచెం వాతావరణం కొంచెం గిజ్ జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఎందుకంటే కేతు వక్రగ్రహం, ఉద్యోగ స్థానంలో ఉంటుంది, స్టడీస్లో ఉంటుంది, జీవితంలో అలా ఉంటుంది, ఫ్యామిలీలో కూడా అలాగే ఉంటుంది. ఇవన్నీ సెట్ చేసుకోండి. ఆదివార దీక్ష చేస్తే కేతు కూడా సెట్ అయిపోతాడు. కేతు వచ్చేసి మీకు రెండో ఇంట్లో ఉన్నాడు కదా, రవితో కలిసి ఉన్నాడు. కేతువు బాగుండి లేకుంటే సూర్య నమస్కారాలు చేయమని చెప్తాం, రెమెడీ. ఈ సూర్య నమస్కారాలు చేసుకుంటున్నట్లయితే రెండో ఇంట్లో కేతు ఉన్నటువంటి నెగటివ్ మొత్తం క్లియర్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ ఫైనాన్స్ బాగుంటుంది. తర్వాత మీకు ఈ యొక్క శుక్రుడు కూడా పద్దెనిమిదవ తేదీ తులాలోకి వెళ్ళిపోతున్నాడు, తులారాశిలోకి వస్తున్నాడు. పద్దెనిమిది వరకు ఇక్కడ రెండో ఇంట్లో చక్కగా మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి. మూడు రోజులు అంటే పదహైదు నుంచి త్రీ డేస్ బాగుంటాయి. తర్వాత ఈయన మూడు లేక రాగానే కొంచెం సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా శుక్రునికి పూజ చేసుకుంటూ దశమాధిపతికి, ఆరో ఇంటధిపతి, ఏడో ఇంటధిపతి అయిన శనికి శనివారం రోజు ప్రదక్షిణలు చేసుకోండి. రాహువుకు వచ్చేసి ఖడ్గమాల స్తోత్రాన్ని ఆదివారం సాయంకాలం రవి భగవంతునికి చేసుకునే పూజతో పాటు ఆ స్తోత్రాన్ని విన్నారంటే మీకు చాలా వరకు అనారోగ్యము, ఫైనాన్స్ రెండు గ్రిప్లోకి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. గమనించి ఆచరించగలరు. మీకు ఏదైనా సందేహం ఉంటే కింద స్క్రోల్ అవుతుంటున్న నెంబర్ను కాంటాక్ట్ చేయగలరు. స్వస్తి.